తినేకొద్దీ తింటారు, ఎన్ని తిన్నా కూడా అస్సలు బోరు కొట్టదండి. స్పెషల్లీ పిల్లలకి చాలా బాగా నచ్చుతాయి. పిల్లలకి స్కూల్కి స్నాక్స్ బాక్స్కి ఇవ్వచ్చు, స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ కింద ఇవ్వచ్చు, లేదంటే ఈవినింగ్ టీ టైం స్నాక్స్ లాగా కూడా తినొచ్చు. చిట్టి చిట్టి చిప్స్ అయితే చేసుకుందామండి, చాలా ఈజీగా చేయొచ్చు. Hi guys, welcome to Sweety Kitchen. నేను మీ భాను. ముందుగా ఏదైనా ఒక కప్ అయితే తీసుకోండి. అదే కప్పుతో మీరైతే కొలుచుకున్నారంటే పర్ఫెక్ట్గా వస్తాయి అన్నట్టు. ఇదైతే పొడి బియ్య పిండి అండి, షాప్లో కొన్నది, ప్యాకెట్లో తెచ్చినది. 1.5 కప్పు అంటే ఒక కప్పు మీద హాఫ్ కప్పు అయితే తీసుకున్నాను పొడి బియ్య పిండి. ఈ విధంగా కొలుచుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. అందులోకి మనము ఒక కప్పు మీద హాఫ్ కప్పు పిండి తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు మీద హాఫ్ కప్పు నీళ్ళైతే వేసుకుందాం. అంటే సరిగ్గా వేసుకోవాలి, ఈక్వల్ క్వాంటిటీలో నీళ్ళైతే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేనైతే ఇక్కడ నెయ్యి వేసుకుంటున్నాను. మీరు ఈ నెయ్యి ప్లేస్లో బటరు, నూనె, నెయ్యి ఏదైనా వాడొచ్చు. ఇప్పుడు ఈ నీళ్ళనైతే బాగా మరిగిద్దాం. చూస్తున్నారు కదా, నీళ్ళైతే బాగా మరుగుతున్నాయి. ఇప్పుడు ఇందులోకి మనం కొలిచి పెట్టుకున్న బియ్య పిండినైతే వేసేద్దాం. ఇప్పుడు ఇంకా బాగా మిక్స్ చేసుకుంటూ స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు పిండి అనేది ఉండలు లేకుండా ఈ నీళ్ళల్లో బాగా కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసుకున్నామంటే ఈ ఆవిరి అనేది పిండికి బాగా పడుతుంది. మీకు చిప్స్ బాగా క్రంచీగా బాగా గుల్లగా రావాలనుకుంటే కనుక కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏదైనా వేసుకున్నట్టు కదా, దాని క్వాంటిటీ కొంచెం పెంచుకోండి. నేనైతే ఇక్కడ కొద్దిగా తగ్గించి వేసాను అన్నట్టు. ఒక టేబుల్ స్పూన్స్ ప్లేస్లో 2 టేబుల్ స్పూన్లు అయితే వేసుకోండి. ఇక్కడ మెయిన్ వచ్చేసి కలోంజీ సీడ్స్, వాము, అలాగే నువ్వులు అయితే వేసుకుందాం. కలోంజీ సీడ్స్ లేవు అనేటట్టుంటే నువ్వుల క్వాంటిటీ పెంచుకోండి. అలాగే ఇందులో రెడ్ చిల్లీ పౌడర్ మనం తినే స్పైసెస్ని బట్టి వేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా టేస్ట్కి సరిపడా వేసేసుకొని ఇప్పుడు అంతా ఈక్వల్గా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకుందాం. మనం చేత్తో కలుపుకునే స్టేజ్కి వచ్చిన తర్వాత, అంటే వేడి కొద్దిగా తగ్గిన తర్వాత కొన్ని కొన్ని నీళ్లు వేసుకుంటూ పిండి అనేది సాఫ్ట్గా రొట్టె పిండిలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి పిండి అనేది సాఫ్ట్గా కలిసిపోవాలి. చపాతీ పిండిలాగా వస్తుంది కదా, ఆ విధంగా అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా పిండి ప్రిపేర్ చేసుకొని ఇప్పుడైతే చిన్న చిన్నగా తీసుకోవాలండి. చిన్న చిన్నగా అన్నట్టు చిన్న గోలీ సైజ్ లాగా మిల్లి మేకర్స్ ఉంటాయి కదా, చిన్న స్మాల్ సైజ్ మిల్లి మేకర్స్, ఆ విధంగా ఆ సైజులో తీసుకొని ఈ విధంగా రోల్ చేసుకొని బాగా రౌండ్ షేప్లో వచ్చేలాగా రోల్ చేసి లైట్గా ఈ విధంగా ఫ్లాట్గా ఒత్తాలి. చూడండి, ఈ విధంగా కొంచెం మందంగా అనిపిస్తే కూడా వేళ్ళతో ఈ విధంగా ప్రెస్ చేశారంటే మనకి పల్చగా అయిపోతుంది. చిట్టి చిట్టిగా ఈ విధంగా చిప్స్ అయితే చేసేయండి.
వీటిని మనం ఈ విధంగా చేసుకొని 2 నెలల దాకా కూడా నిల్వ ఉంచుకోవచ్చు. పిల్లలైతే అస్సలు వదలరండి. ఈ విధంగా చేసి పెట్టేశామంటే అవి తినేదాకా కాలేయ్యేదాకా అస్సలు వదలరు, అంత బాగుంటాయి టేస్ట్ కూడా. మనకి ఎక్కువ టైం కూడా పట్టదండి. ఒక 10-20 నిమిషాల్లోనే ఈ విధంగా చేసేసుకోవచ్చు ఈ రెసిపీని అయితే. మనం ఈ విధంగా అన్నీ చేసేసుకొని ఇంకా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో సెట్ చేసుకొని ఆయిల్ తీసుకున్న క్వాంటిటీకి సరిపడా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ చిప్స్ని వేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఫ్లేమ్ మాత్రం హై ఫ్లేమ్లో పెట్టకండి, మీడియం టు సిమ్లో పెడితేనే మనకి ఇవైతే బాగా కాలుతాయి అన్నట్టు. అలాగే వేసిన వెంటనే కదపకుండా కొద్దిగా అవి పైకి తేలిన తర్వాత కదిపేశారంటే మనం చేసిన ఈ చిప్స్ అనేవి షేప్ ఒకేలాగా ఉంటాయి. చూడండి, ఈ విధంగా బాగా బబుల్స్ బబుల్స్ వచ్చి మళ్ళీ బబుల్స్ రావడం తగ్గిన తర్వాత తీయండి. అప్పుడే మనకి బాగా క్రంచీగా క్రిస్పీగా వస్తాయి అన్నట్టు. లేదంటే మనం ఆయిల్లో నుంచి తీసిన కొద్దిసేపటికి మెత్తగా అనిపిస్తాయి. చూడండి, ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలి అన్నీ. రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you for watching.